క్రీస్తునందున్న ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు. పరలోక రాజ్య మర్మములు. క్రీస్తునందున ప్రియులరా, యేసుక్రీస్తు యొక్క శిష్యులు యేసును అడుగుతున్నారు, ఎందుకు యేసు ప్రభు తన బోధనలను ఉపమాన రీతిగా మాట్లాడరు అని అడుగుట మనము గమనిస్తున్నాం ప్రియులరా. ఉపమాన రీతిగా మాట్లాడితే ఆయన బోధన అర్థం చేసుకున్నటకు సులభతరం అవుతుందని ఎప్పుడూ ఆయన చెప్పలేదు. ఇంకా మాట్లాడుతూ తన ఉపమానాలను చాలామంది ప్రజలు అపార్థం చేసుకుంటున్నట్లుగా ప్రభు తెలియజేయడం జరిగినది. విశ్వాసులందరికీ అర్థమయ్యేలా మాట్లాడమని ఆయన సూచించారు. పరలోక రాజ్యములను గూర్చిన మర్మములను, పరలోక రాజ్యమును గూర్చిన మర్మములను గురించి తెలుసుకునే అవకాశము నీకు ఇవ్వబడుతూ వచ్చి ఉన్నది. అయితే అన్యజనులకు ఈ అవకాశము ఇవ్వబడలేదు ప్రియులారా. మత్తయి సువార్త 13వ అధ్యాయం 11వ వచనం ప్రకారము ఆయన చెప్తున్నారు, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహించబడలేదు. ఆ పరలోక రాజ్య మర్మములు ఏవి? అవి యేసును క్రీస్తుగా, క్రీస్తును ప్రభువుగా గుర్తించినవియే. ప్రభు అయిన యేసు సంపూర్ణముగా నిజముగా దేవుడు, సంపూర్ణమైన మానవుడుగా, సంపూర్ణమైన దేవుడుగా, ప్రపంచమంతటికి ఏకైక రక్షకుడు మరియు ఆయనే విమోచకుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు అనుగ్రహించి ఉన్నారు. క్రీస్తు ప్రభు వారి యొక్క పనియే రక్షణ, విమోచన అయి ఉన్నది ప్రియులారా. పాపం లేని జీవితం జీవించవలెనంటే, అనగా ప్రభు తన ప్రజల స్థానంలో తానే ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పింపబడవలసి వచ్చినది. కానీ మేకులు పెరుక్కోలేక కాదు. ప్రభు తన జీవితము అర్పణముగాను సమర్పించుకున్నారు ప్రియులరా. అనగా తన ప్రజలను విమోచించుట కొరకు. ఆ పరలోక రాజ్య మర్మముల జ్ఞానము కొరవడి యేసుప్రభు వారు చెప్పిన ఉపమానాలు క్రైస్తవులముగా మనము ఏ విధంగా జీవించవలసి ఉన్నదో తెలుసుకునే పాఠములుగా కనబడుచున్నవి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో చేసిన సేవ ద్వారా ఆయన పాపము లేని జీవితము, త్యాగపూరిత మరణము, విజయవంతమైన పునరుత్థానములను అధ్యయనం చేయుట ద్వారా ఈ మర్మములను తెలుసుకొనుటకు ఆయన చెప్పిన ఉపమానములు వివరముగా బయలుపరచబడి యేసు ప్రభు చేసిన రక్షణ కార్యము ద్వారా ఎలాగున మనము నిత్య జీవమును పొందుకొనగలమో తెలుసుకొనవచ్చును. పరలోక రాజ్య మర్మముల ద్వారా మనము ప్రభు అయిన యేసు చెప్పిన ఉపమాన భావములను గ్రహించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. యేసు ప్రభు చెప్పిన తయారు చేసిన శిష్యుడుగా మనము తయారగుటకు పరలోక రాజ్య మర్మములు అను పుస్తకము తోడ్పడుతూ ఉన్నది. పరలోక రాజ్యము కొరకు తర్బీదవుతున్న, సిద్ధపడుచున్న ప్రతి ఒక్కరూ ఒక మంచి గృహ నిర్వాహకుడుగా ఉండవలెనని గ్రహించవలెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనం ప్రకారము ఆయన అందువలన పరలోక రాజ్యంలో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి కొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను. పరలోక రాజ్యమునకు వెళ్ళుటకు గల 7 ముఖ్య సూత్రములు మనము గమనించవలెను ప్రియులారా. అవి 1 ప్రేమ, 2 పశ్చాత్తాపము, 3 విశ్వాసము, 4 విధేయత, 5 ఉద్దేశము, 6 భయపడక ఉండుట, 7 ప్రార్థన. ఈ 7 అంశములు మనలను దేవుని రాజ్యమును కట్టువానిగా చేయును. దేవుని రాజ్యం కట్టవలెనంటే స్వతంత్రత, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండవలెను. ఆయన ఉద్దేశమును నీవు గర్భం దాల్చి నీ జీవితం కొరకైన ఆయన ప్రణాళికను నిర్వహించుట కొరకు నీవు జీవించవలసి ఉన్నది. యేసు ప్రభు పరలోక రాజ్య మర్మములను గురించి తెలియజేశారు ప్రియులారా. దేవుని రాజ్యము ఎలా పనిచేయునో వానిని నియంత్రించే దాచబడిన సూత్రములను మనము తెలుసుకొనవలెను. యేసు ప్రభు వారు ఈ దాచబడిన మర్మములను అనేక ఉపమానముల ద్వారా తెలియజేశారు. ఆయన యొక్క బోధనలో లేదా పరిచర్యలో చాలా భాగము పరలోక రాజ్యము ఎలా ఉంటుందో ప్రజలకు తెలుసుకోవడానికి ఈ మర్మములను బోధించారు. రాజ్యం అనేది గ్రాంధికముగా ఒక ప్రాంతము. అందులో ఒక రాజు పరిపాలన అధికారాన్ని కలిగి ఉంటారు. అది ఎచ్చటైనా కావచ్చు, రాజు ఎవరైనా కావచ్చు, ప్రజలు ఎవరైనా ఉండవచ్చు. రాజుకు శాసనములను చేసి అమలుపరిచే అధికారము ఉంటుంది ప్రియులరా. అతని చిత్తమే అచ్చట నిర్వహించబడుతుంది. దేవుని రాజ్యం అనగా ఏ సమయమందైనా ఉండవచ్చును. దేవుని చిత్తము ఎవరి జీవితం ద్వారానైనా జరగవచ్చును. దిశను స్థితిని మార్చడం ద్వారా దేవుని చిత్తము జరుగును. దేవుని రాజ్యము ఇంతకుముందే వచ్చి ఉన్నది, అది మన మధ్యనే ఉన్నది. అయితే దేవుని రాజ్యము పూర్తిగా గుర్తించబడదు ప్రియులరా. ఎంతవరకు అనగా యేసు ప్రభువు తిరిగి భూమి మీద తన రాజ్యాన్ని ఏర్పరిచే వరకు. గనుక దేవుని రాజ్యము ఇప్పుడే మన మధ్యన ఉన్నది. ఆత్మీయంగా మాట్లాడవలెనంటే మన నిరీక్షణ ఏమిటంటే ఈ భౌతిక ప్రపంచం త్వరలో, అతి త్వరలో సంపూర్ణము అవుతుంది. ఈ సువార్తను ప్రపంచ నలుదిశలా ప్రకటించబడి భూదిగంతముల వరకు తెలియపరచబడవలసి ఉన్నది. ఆయన రాజ్యము ఆయన చేతిలో ఉన్నది. ఆయన రాజ్యాన్ని మనము భూమి మీద రుచి చూడవచ్చును ప్రియులరా. ఎప్పుడు అంటే రాజులకు రాజైన మన ప్రభువైన యేసును మన జీవితాలను పరిపాలన చేయుటకు ఆయనను మనము ఆహ్వానించినప్పుడు. అంతవరకు అంతము సంభవించదు ప్రియులరా. ఇంకా మంచి వార్తలు ఏమిటంటే ఇంకా మంచిది జరగబోచున్నదని మనం అర్థం చేసుకుంటాము. ఆయన రాజ్యం యొక్క సంపూర్ణ ప్రత్యక్షతను మనము అనుభవించబోతున్నాము. ఈ నిరీక్షణ దేవుడు మనకు ఇచ్చి ఉన్నారు. ఈ నిరీక్షణను మనము కలిగి ఉన్నాము. ఆయన రాజ్యము భూమి మీద స్థాపించబడబోచున్నది. ఇది సువార్త. ఇది క్రొత్తదైన మంచిదైన దేవుని నిబంధన. ఇదే సందేశం. అందుకొరకే దేవుని రాజ్యం అంటే ఏమిటో దాని గురించి తెలుసుకునవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఎప్పుడు ఎక్కడ దేవుడు తన రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారు అనే విషయమును తెలుసుకోవాలి. అయితే రచయిత ఉద్దేశంలో ఒకానొక ముఖ్య అంశము నీవు నేను తెలుసుకునవలసి ఉన్నది.
నేర్చుకునవలసి ఉన్నది. అనగా దేవుని రాజ్యమును గురించిన విషయములు అది ఏమిటో కాదు, ఎప్పుడో ఎక్కడ ఉండబోతుందో కూడా మనము గ్రహించుకోవాలి. దేవుని రాజ్యం ఎలా ఏర్పడుతుందో తెలుసుకునే పాఠ్యాంశం చాలా మంచి పాఠ్యాంశం అని రచయిత నమ్ముతున్నారు. ప్రియులరా, మనము విశ్వసించాలి. ఇంకొక విధంగా దేవుని రాజ్యం ఎలా ఉంటుందో నేర్చుకొనడానికి ఆ దేవుని రాజ్యము ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. మనం చూసినట్లయితే చాలామంది క్రైస్తవులు ఈ విషయములను తెలుసుకుని గ్రహించుకునే విషయంలో చాలా వెనుకంజలో ఉన్నారని గ్రహిస్తున్నాను అని రచయిత తెలియపరుస్తున్నారు. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో తెలుసుకొనుట లేదు. దేవుని రాజ్యాన్ని గూర్చి సరైన విధంగా తెలుసుకుని గ్రహించుకొనుటకు, నమ్ముటకు మతము సరైన గ్రహింపును క్రైస్తవులకు అందించుట లేదు. ఉదాహరణగా దేవుని రాజ్యమును గూర్చి చాలామంది విశ్వాసులకు దేవుని రాజ్యము దేవునికి మాత్రమే సంబంధించినది అని ఆలోచింపజేసేలా చేయుచున్నది. వారికి ఏదైనా అవసరత కలిగినప్పుడు వారు దేవుని వద్ద ఏడ్చుదురు. ఆ అవసరతను తీర్చుకున్నటకు వారు దేవుని బ్రతిమాలి ప్రాధేయపడి దేవుని వద్ద నుండి పొందుకుంటారు. ప్రియులరా, కానీ ప్రార్థించుటలో, ప్రాధేయపడుటలో, బ్రతిమాలడంలో తప్పులేదు. ఎందుకంటే దేవుడు తన అవసరత కొరకు తనను అడగమని మనకు దేవుడు తెలియజేయచు ఉన్నారు. God bless you all.